రైట్ కాంతి, మీరు చెప్పినట్టుగా ప్రకృతి ప్రళయం అంటే ఎలా ఉంటుందో ఇప్పుడు విజయవాడ చూస్తూ ఉంది. ఈ నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా ఒక రకంగా చెప్పాలంటే వరద గుప్పిట్లో చిక్కుకుని ఉన్నారు. hmtv కూడా నిన్నటి నుంచి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉంది, సంయమనం పాటించాల్సిందిగా కోరుతూ ఉంది, ఎవరు కూడా అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని చెప్తోంది. క్షేత్రస్థాయిలో రిపోర్టర్లందరూ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే hmtv పిలుపునిస్తోంది. ఒకవైపు స్వచ్ఛంద సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ స్వచ్ఛంద సంస్థలు కూడా ఇటువంటి సమయంలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలి, అందరం కలిసికట్టుగా ఈ విపత్తును ఒక అధిగమించే దిశగా అడుగులు వేయాలని hmtv నిన్నటి నుంచి పిలుపునిస్తుంది. ఈ నేపథ్యంలో స్వచ్ఛంద సంస్థలు మరికొన్ని విజయవాడకు చేరుకున్నట్టుగా కూడా తెలుస్తోంది. మొత్తంగా స్వచ్ఛంద సంస్థల కృషి ఎలా ఉంది? ఇంకా స్వచ్ఛంద సంస్థల సేవ అవసరమంటారా? మొత్తంగా విజయవాడని మరలా మనం పాత విజయవాడని చూడాలంటే ఎటువంటి సహాయక చర్యలు ఇంకా కొనసాగాలంటారు?
ఖచ్చితంగా స్వచ్ఛంద సంస్థల సహాయ సహకారాలు అయితే ఇంకా అవసరం ఉంది అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా అంటే అక్షయ పాత్ర ఫౌండేషన్ లాంటి వాళ్ళు భోజన సదుపాయాలు కల్పిస్తున్నారు. ఇక ఈతకి గజ ఈతగాళ్లను, అలాగే ప్రైవేట్ బోట్స్ ఏవైతే ఉన్నాయో ఆ బోట్స్ అన్నింటినీ కూడా తీసుకువచ్చి సహాయక చర్యల్లో పాల్గొనడం జరుగుతోంది. మరొక వైపు బుల్డోజర్స్ ఏవైతే ఉన్నాయో బుల్డోజర్స్, క్రేన్స్ ఇవన్నీ కూడా నీళ్ళల్లో ఉన్న వాళ్ళని ఎలా అయినా కూడా బయటకు తీసుకురావాలి అనే ఉద్దేశంతో అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి పనిచేస్తున్న వారు కూడా చాలా మంది ఉన్నారు. అలాగే వాటర్ బాటిల్స్ సప్లై చేయడం కావచ్చు, ఫుడ్ సప్లై చేయడం కావచ్చు, కేవలం ప్రభుత్వం ఇచ్చేది ఎంతవరకు వెళ్తుందో వెళ్ళదో అని తెలియక స్వచ్ఛందంగా వచ్చి స్వచ్ఛంద సంస్థల వారు అనేక మంది కూడా ఈ ఫుడ్ పంపిణీ, వాటర్ పంపిణీ, అలాగే పాలు పంపిణీ ఇటువంటివన్నీ కూడా చేపడుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఇంకా కూడా అవసరం ఉంటుంది. ఎందుకంటే నేను చెప్పిన లెక్కల ప్రకారం సింగనగర్లోనే దాదాపు 2,77,000 మంది అని రాత్రి సీఎం ప్రత్యక్షంగా చెప్పారు. ఆ తర్వాత ఇక కృష్ణలంక ప్రాంతంలో చూసుకుంటే దాదాపుగా ఒక 2 నుంచి 3 లక్షల కుటుంబాలు అయితే ప్రస్తుతం నీటిలో ఉన్నాయని చెప్పాలి. ఈ నేపథ్యంలో ఇటు భవానీపురం, విద్యాధరపురం చూడొచ్చు. అలాగే మిగిలిన ప్రాంతం ఓన్లీ విజయవాడ మాత్రమే కాదు, ఓవరాల్ గా కృష్ణా జిల్లాకి అన్ని వైపుల నుంచి కూడా నీరు వచ్చి చేరుతుండటంతో పూర్తిగా నీట మునిగిపోయిన పరిస్థితి ఏదైతే ఉందో దానిని అంతటికీ కూడా సక్రమంగా చేయడానికి, దాంతోపాటుగా అంతా కూడా అంటే ప్రస్తుతం నీళ్ళల్లో ఉన్న వాళ్ళని రెస్క్యూ చేసి బయటకు తీసుకురావాలి అంటే స్వచ్ఛంద సంస్థల సహకారం చాలా అవసరం ఉంటుంది. బోట్లతో పాటు గజ ఈతగాళ్ళు ఎవరైతే ఈత వచ్చిన వాళ్ళు కొంత టెక్నిక్స్ వాళ్ళకి తెలుసుంటాయి కాబట్టి ఈజీగా వాళ్ళని రెస్క్యూ చేయగలుగుతారు. కాబట్టి గజ ఈతగాళ్ల సహాయం కావాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు కాసేపటి క్రితం కోరడం జరిగింది. ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఎవరు ఏ సహాయం చేయగలిగితే ఆ స్వచ్ఛంద సంస్థలన్నీ కూడా విజయవాడకు వచ్చి చేసినట్లయితే ఖచ్చితంగా ఒక 2-3 రోజుల్లో పరిస్థితి మెరుగుపడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాటర్ ఫ్లోని ఎవరు కూడా ఆపలేరు.
గండులు పడిపోయిన చోట పూర్తిగా ఆనకట్టలు వేయడం, అడ్డుకట్టలు వేయడం అయితే చేయగలరు. కానీ మనిషికి సహాయ సహకారాలు అందించాలంటే మాత్రం ఖచ్చితంగా స్వచ్ఛంద సంస్థల అలాగే ప్రజల సహకారం కూడా ఉండాలి. ఈ నేపథ్యంలో అందరూ కూడా దీన్ని ఒక విపత్తుగా తీసుకుని ముందుకు రావాలి అని చెప్పి hmtv ఏదైతే చెప్పే ప్రయత్నం చేస్తుందో దాంట్లో భాగంగానే ఇప్పటి వరకు అవేర్నెస్ తీసుకొచ్చాం. నీట మునిగిపోయిన ప్రాంతాల్లో ప్రజలు పడుతున్న అవస్థలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాం. సో ఇంకా కూడా ప్రకాశం బ్యారేజ్ వద్ద ఉధృతి ఇంకా పెరుగుతోంది. ఈ సాయంత్రానికి ఇంకా కూడా ఒక 3 లక్షల క్యూసెక్ల నీరు వచ్చే అవకాశం ఉందని అధికారులు భావిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అంత గనక ఫ్లో వచ్చినట్లయితే పూర్తిగా బ్యారేజ్ పైనుంచి కూడా నీళ్లు వెళ్లే పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలో బ్యారేజ్ నుంచి వాటర్ వచ్చేసినట్లయితే పూర్తిగా కృష్ణలంక ప్రాంతం అంతా కూడా మునిగిపోయే పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే అధికారులు అక్కడ అడ్డుకట్టలు వేయడంతో పాటుగా ప్రజలను కూడా స్వచ్ఛందంగా మీరు ముందే బయటకు వెళ్ళండి, లేదా పునరావాస కేంద్రాలు ప్రభుత్వం ఏర్పాటు చేసింది, అక్కడికైనా వెళ్ళాలని విజ్ఞప్తి చేస్తున్నారు. Vamsi.
Right, thank you Kanthi, thanks for the updates.